Bye bye Ganesha అని చెప్పే టైం వచ్చేసింది. ఆఖరికి ఇన్ని రోజులు పూజలు అందుకున్నటువంటి గణేశుడు తల్లి గంగమ్మ ఒడిలోకి చేరుతున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. ట్యాంక్⬁బండ్ వద్ద ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. Satish, over to you.
Yes Nalini, Khairatabad Ganesh నిమజ్జనం తర్వాత అత్యంత ప్రత్యేకంగా చెప్పుకునేటటువంటి బాలాపూర్ గణేష్ నిమజ్జనం కూడా పూర్తయిపోయింది. ఇక్కడ ట్యాంక్⬁బండ్ పురవీధులన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా జై బోలో గణేష్ మహారాజ్ కంటూ మారుమోగిపోతున్నాయి. మనం ప్రస్తుతం ట్యాంక్⬁బండ్ దగ్గర ఇక్కడ ఉన్నటువంటి క్రేన్ చూడొచ్చు. ఇక్కడ నుంచే బాలాపూర్ గణేష్ నిమజ్జనం జరిగింది. అంటే ఆ ప్రతి సంవత్సరం కూడా ఇప్పటి వరకు ప్రతిసారి కూడా ఎన్టీఆర్ మార్గ్ నుంచే బాలాపూర్ గణేష్ నిమజ్జనం జరిగేది. కానీ ఈసారి మాత్రం ఇక్కడ ప్రత్యేకమైన క్రేన్స్ ఏర్పాటు చేశారు. ట్యాంక్⬁బండ్ మీద నుంచి నిమజ్జనం చేశారు. అంటే అక్కడికి ఖైరతాబాద్ గణేష్ వచ్చేటటువంటి సమయానికి మిగతా ఆ బాలాపూర్ గణేష్ కూడా వస్తే ఒకవేళ ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ విధంగా కాకుండా ముందుగానే ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. కానీ మధ్యాహ్నం ఒకటిన్నర రెండు గంటలకే ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం పూర్తయింది. ఆ తర్వాత ఇప్పుడు నాలుగున్నర తర్వాత ఇప్పుడు ఇక్కడికి మూడున్నర నాలుగు గంటల ప్రాంతంలో ఇక్కడికి వచ్చే విధంగా ముందుగా ఏర్పాట్లు చేసినప్పుడు కూడా కొంత ముందుగానే బాలాపూర్ గణేష్ ఇక్కడికి చేరుకున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ క్రేన్ ద్వారానే కొద్దిసేపటి క్రితమే బాలాపూర్ గణేష్ నిమజ్జనం కూడా జరిగింది. దాదాపు ముప్పై లక్షల రూపాయలకు పైగానే లడ్డూ పాట తర్వాత బాలాపూర్ గణేష్ తో పాటుగా అక్కడి నుంచి శోభాయాత్రలో చార్మినార్ నుంచి ఎంజే మార్కెట్ మీదుగా ఆ లిబర్టీ చౌరస్తా నుంచి తెలుగు తల్లి ఫ్లైఓవర్ మీద నుంచి ఇక్కడ వరకు వచ్చినటువంటి బాలాపూర్ గణేష్ శోభాయాత్ర ఇక్కడ వరకు ముగిసిందని చెప్పుకోవచ్చు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడే నిమజ్జనం జరిగింది. అయితే ఆ గత సంవత్సరం వరకు కూడా ట్యాంక్⬁బండ్ మీద కేవలం చిన్న విగ్రహాల నిమజ్జనం కోసం చిన్న చిన్న క్రేన్లు ఏర్పాటు చేశారు. కానీ ఈసారి ఇరవై ఐదు పెద్ద క్రేన్లు ట్యాంక్⬁బండ్ మీద ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నాం ఇటు సికింద్రాబాద్, ఉప్పల్, అదేవిధంగా ఈ రూట్ నుంచి తిరుమలగిరి, అల్వాల్ లాంటి ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి గణనాథుల్ని కూడా ట్యాంక్⬁బండ్ మీదకి రాగానే ఎంటర్ కాగానే ఇక్కడే నిమజ్జనం చేసే విధంగా ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా ఇంకా పెద్ద గణనాథులు వచ్చేటటువంటి ప్రాంతాలు, ఇబ్బందిగా ఉండేటటువంటి ప్రాంత ఉండే ఉండేటటువంటి ఏరియాల నుంచి వచ్చేవి కావచ్చు. ఆ గణనాథులు పెద్ద గణనాథులు ఉన్నటువంటి అంటే ఎక్కువ ఎత్తులో ఉన్న గణనాథులు నిమజ్జనం చేయాలంటే గతంలో కేవలం ఎన్టీఆర్ మార్గ్ దగ్గర చేసేవారు. కానీ ఈసారి ట్యాంక్⬁బండ్ దగ్గర ఈ పెద్ద క్రేన్లను ఏర్పాటు చేయడం ద్వారా నిమజ్జన ప్రక్రియ అయితే సజావుగా సాగుతుందని చెప్పుకోవచ్చు. అయితే గత సంవత్సరంతో పోలిస్తే ఈసారి గణనాథులు కొంత తక్కువగా వస్తున్నాయి. ఈ పాటికి ఇంకా ఇప్పటికే చాలా రష్ గా ఉండి ఉండేది. కానీ క్రేన్లు చాలా ఖాళీగా కనిపిస్తున్నాయి. వేలాదిగా గణనాథులు ఇక్కడికి వస్తారని చెప్పినప్పటికీ కూడా ఇప్పుడు మాత్రం కొంత తక్కువగానే కనిపిస్తుంది. ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి క్రేన్ నెంబర్ ఆ లెవెన్ ట్వెల్వ్ పెద్ద క్రేన్స్ ఏర్పాటు చేశారు. ఈ రెండు క్రేన్ల దగ్గర మాత్రం ఎక్కువగా పబ్లిక్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఎక్కువ మంది క్రేన్ల దగ్గరకు వచ్చి అంటే పెద్ద గణేష్లు వచ్చి నిమజ్జనం చూసేటటువంటి అవకాశం ఉంది కాబట్టి భారీ కేడింగ్ కూడా ఏర్పాటు చేశారు. ఒకసారి భారీ కేడింగ్ కూడా మనం చూడొచ్చు. ఎవరికి ఇబ్బంది లేకుండా అంటే ఆ చిన్నపిల్లలు కావచ్చు, వృద్ధులు, మహిళలు ఆ నిమజ్జనం చూసేటటువంటి సమయంలో దగ్గరికి పోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఇబ్బంది జరగకుండా ఉండేందుకు భారీ కేడింగ్ మొదటిసారి పెట్టడం జరిగింది. ఓవరాల్ గా చూస్తే ఆ బాలాపూర్ గణేష్ గణపతి నిమజ్జనం అయితే కొద్దిసేపటి క్రితం పూర్తయింది. ఇంకా సాయంత్రం తర్వాత అంటే ఐదు గంటల తర్వాత పెద్ద ఎత్తున గణనాథులు ఇక్కడికి శోభయాత్ర చేరుకుని నిమజ్జన కార్యక్రమం జరిగే అవకాశం ఉంది. దానికి సంబంధించి జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ ఆ ఏర్పాట్లు కూడా చేసింది. ఓవర్ ఆ పెద్ద ఎత్తున గణనాథులు వచ్చేటటువంటి అవకాశం సాయంత్రం తర్వాత ఎక్కువ గణపతులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి సాయంత్రం తర్వాత ఎక్కువ మందిని ఒకసారి మనం చూడొచ్చు. ఇక్కడ పడ్డటువంటి లోపల నిమజ్జనం జరిగిన తర్వాత ఎప్పటికప్పుడు ఆ వ్యర్థాలని తీసే విధంగా కూడా ఏర్పాట్లు చేశారంటే ఆ ఇక్కడ పిఓపి విగ్రహాల నిమజ్జనం జరుగుతున్నటువంటి సమయంలో అవన్నీ అక్కడే ఉండి మిగతా విగ్రహాల నిమజ్జనం జరగడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి అలా ఇబ్బంది జరగకుండా ఉండేందుకు ఆ ఎప్పటికప్పుడు ఆ వ్యర్థాలను తొలగించేందుకు ప్రత్యేకమైనటువంటి వాహనాల్ని హెచ్ఎండిఏ ఏర్పాటు చేసింది. దాంతో పాటుగా ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు లోపల మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. నిమజ్జనం జరిగేటటువంటి సమయంలో ఏదైనా ఇబ్బంది జరిగినా అత్యవసర పరిస్థితులు ఏమైనా అవసరమైనా సరే వాళ్ళకి సిద్ధంగా ఉండేందుకు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ఇక్కడ ఎప్పటికప్పుడు ఆ బోట్లలో ప్రత్యేకమైనటువంటి బోట్లలో తిరుగుతున్నారు. ఓవరాల్ గా చూస్తే హైదరాబాద్ లో ఆ ఒక కుంభమేళాను తలపించే విధంగా నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. ట్యాంక్⬁బండ్ దగ్గర జరిగేటటువంటి ఈ నిమజ్జన కార్యక్రమం కోసం వేలాదిగా తరలి వస్తున్నారు. ఇటు హైదరాబాద్ నుంచే కాకుండా తెలంగాణలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఈ నిమజ్జన కార్యక్రమాన్ని చూడడానికి వస్తున్నటువంటి భక్తులతో ఇక్కడ ఉన్నటువంటి వీధులన్నీ కూడా